గ్రహణ సమయంలో వాతావరణంలో అనేక మార్పులు జరుగుతాయి. గ్రహణం పడుతుందని తెలిసినప్పుడు ముందు రోజునే అనగా శ్రావణ శుక్ల పూర్ణిమ సోమవారం నాడు శ్రావణ నక్షత్రంలో మకర రాశిలో గ్రహణం పడుతుంది. కాబట్టి పుష్యమి నక్షత్ర యుక్త ఆదివారం నాడు దర్భలను కొయ్యాలి. ఈ దర్భలను ముందుగా ఇంటిలో వేసి ఆ తర్వాత పచ్చళ్ళ మీద, ఆహార పదార్థాలపై, నీటిపై వెయ్యాలి. సాధారణంగా గ్రహణానికి 4 గంటల ముందే భోజనం పూర్తి చేయాలి. గ్రహణం పట్టు స్నానము, విడుపు స్నానము చేయాలి. ఆ సమయంలో మంత్రపఠనం చాలా మంచిది. ఈ గ్రహణ సమయంలో భూమి ఎన్నో మార్పులకు లోనవుతుంది. భూమిలో ఈ మార్పులు వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మన శరీరంలోనూ మన జీవన విధానంలోనూ మార్పులు చేసుకోవాలి. అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది. గ్రహణ సమయంలో దర్భలను ఆహార పదార్థాలపైనే వేయవలసిన అవసరం ఉంది. దర్భలు గరిక జాతికి చెందినవి. వాటి చివరలు పదునుగా సూదట్టుగా ఉంటాయి. ఈ విధంగా వేసినట్లయితే ఆ దర్భలు రేడియేషన్లను తొలగిస్తాయి. గ్రహణ సమయంలో ఉత్పత్తి అయ్యే కిరణాల ప్రభావాన్ని తగ్గిస్తాయి. అందుకనే వాటిని నీటిలో కానీ పచ్చళ్ళపై కానీ ఆహార పదార్థాలపై వేసినట్లయితే అవి బూజు పట్టకుండా ఉంటాయని ఎన్విరాన్మెంట్ బయాలజీ వారు పరిశోధించి తెలిపిన విషయం ఇది. అందువల్ల దర్భలను పచ్చళ్ళ మీద, నీళ్ళల్లో, ఆహార పదార్థాల్లో వేస్తారు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకుంటే జీర్ణం కాదు. వాతావరణ మార్పులే దీనికి కారణం.